ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్ అసోసియేషన్ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ongole రంగా భవనంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం prakasham జిల్లా అధ్యక్షులు కిరణ్ కుమార్ రెడ్డి ఈ సమావేశానికి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్ ఐక్యవేదిక రాష్ట్ర చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ పలు సమస్యలపై మాట్లాడారు. సిపిఎస్, జీపీఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని డిమాండ్ చేశారు. పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అమలు చేయాలని, 25,000 కోట్ల పైబడి ఉద్యోగులకు ఉన్న పెండింగ్ బకాయిలు, పీఆర్సీ, డిఏ, ఏపీజీఎల్ఐ బకాయిలు చెల్లింపులపై స్పష్టమైన హామీ ఇవ్వాలని కోరారు. 30 రోజులు కష్టపడి పనిచేసిన తర్వాత 1వ తారీఖు జీతం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే అన్నారు. రాష్ట్రంలో ఉద్యోగుల పక్షాన నిలవాల్సిన నాయకత్వం నిస్సత్తువతో ఉందని, ఉద్యోగుల హక్కును సాధించడానికి, ఉద్యోగులకు హక్కుగా రావాల్సిన అనేక ఆర్థిక ప్రయోజనాలను తెచ్చుకోవడానికి ఉద్యోగుల పక్షాన పోరాటం చేస్తామని, ఉద్యోగులకు జరుగుతున్న అన్యాయంపై ప్రతిక్షణం నిరంతరం ప్రభుత్వాలను ప్రశ్నిస్తూనే ఉంటానని తెలియజేశారు. ఈ సమావేశ ఐక్యవేదిక సెక్రటరీ జనరల్ బాజీ పఠాన్, ఐక్యవేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు బి కేదారేశ్వరరావు, ఐక్యవేదిక ఆర్గనైజింగ్ సెక్రటరీ మాగంటి శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా కార్యదర్శి పి వరుకుమార్, పాండురంగారావు, రమణారెడ్డి, రంగారెడ్డి, భాను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత కొంతకాలంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ కార్మికులందరూ కూడా తమకి హక్కుగా సంక్రమించినటువంటి అనేక ఆర్థికపరమైన ప్రయోజనాలు కానీ, సర్వీస్ ప్రయోజనాలు కానీ, ఇతరత్ర సంక్షేమం కింద ప్రభుత్వాలు నిర్దేశించినటువంటి పథకాలు కానీ అమలు చేసి పొందేటువంటి విషయంలో తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతూ వాటి మీద ఎక్కడా సరైనటువంటి సమాచారం దొరక్క ఏ రోజు ఏ ప్రయోజనం తమకి దక్కుతుందో అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో ఆఖరికి 1వ తారీఖు జీతం వస్తే చాలు అనుకునేటువంటి, వచ్చిందా రాలేదా అని చెక్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఇటీవల కాలంలో ఏదో ఏటీఎం కార్డులు బ్యాంకులో ఏటీఎం డబ్బాలో పెడితే అస్తమాను గోకకు ఇంకా నీ జీతం పడలేదని మా మీద, ఉద్యోగస్తుల మీద ఒక సెటైరిక్ కార్టూన్లు వినిపించేటువంటి పరిస్థితికి వచ్చినటువంటి నేపథ్యంలో ఈ రాష్ట్రంలో సరే, కొన్ని ఆర్థిక ప్రయోజనాలు, మాకు సంబంధించిన ఆర్థిక ప్రయోజనాలు ప్రభుత్వం అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని కొంతమందికి రిలీజ్ చేస్తుంటే మేము ప్రభుత్వంతో చెప్పి మాట్లాడి ఇవన్నీ రిలీజ్ చేయించేసామని కొన్ని సంఘాలు, మాకెవరికి ఇంకా రాలేదని ఉద్యోగస్తులు, చివరికి రాజకీయ పక్షాలు జీతాలు పెన్షన్లు 1వ తారీఖు చెల్లించే ప్రయత్నం చేస్తామని ఒక రాజకీయ హామీ ఇచ్చేటువంటి స్థాయికి ఉద్యోగుల యొక్క పరిస్థితులు దిగజారటం, మరోపక్క చూస్తే రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల మీద అనేక రకాలైనటువంటి విశ్లేషణలు వివిధ ప్రసార మాధ్యమాల్లో వస్తూ ఉండటం, అవి నిజమో కాదో ప్రభుత్వం ఎక్కడా దాని మీద అధికారిక శ్వేతపత్రం కానీ వివరణ కానీ ఇవ్వకపోవటం వల్ల మాకు రావాల్సిన బాకీల విషయంలో మేము ప్రభుత్వంతో చర్చలు జరిపిన సందర్భంలో మంత్రివర్గ ఉపసంఘంలో అడిగినప్పటికీ కూడా మాకు ఆ సమాచారాన్ని ఇవ్వకపోవటం వల్ల, సమాచార హక్కు చట్టం కింద కోరినా సమాచారం ఇవ్వకపోవటం వల్ల అసలు రావాల్సిందంతా ఉన్నదంతా ఎప్పుడు ఏమొస్తుందో అర్థం కానటువంటి ఒక తీవ్రమైన అభద్రతా భావంలో సగటు ఉద్యోగస్తుడు ఉండటం. ఈ నేపథ్యంలో ఈ ఆర్థిక ప్రయోజనాలు అనేవి ప్రభువుల వారి దయ కాదు, రాజ్యం చేసే రాజు భిక్ష కాదు, అవి ఉద్యోగులకి హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు. ఆ హక్కులు సాధించుకోవటానికి ఈ రకంగా అప్పుడు కొంత అప్పుడు కొంత వేశాము కదా, నా సొమ్ము జీతం సొమ్ములో నేను దాచుకున్న జీపీఎఫ్లో నేను లోను పెట్టుకుంటే 8 నెలల క్రితం లోను పెట్టుకుంటే సరే మొన్న కొంతమందికి రిలీజ్ చేశాం కదా అంటే అదేదో మాకేదో ప్రత్యేకమైనటువంటి ప్రేమ చూపించి మాకేదో సహాయం చేసిన రీతిలో కొంత ధోరణి ప్రబలటం చాలా బాధాకరంగా ఉన్న పరిస్థితుల్లో ఇలాంటి సమస్యలకి ఒక శాశ్వతమైన చట్టబద్ధమైన పరిష్కారం సాధించాలని, ఇది దయగా కాకుండా మా హక్కుగా మారాలంటే ఈ రాష్ట్రంలో ఐఏఎస్ హైకోర్టు జడ్జీలకి, ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద ప్రజలకి ప్రాతినిధ్యం వహించేటువంటి ఎమ్మెల్సీలకి, ఎమ్మెల్యేలకి, మంత్రులకి 31వ తారీఖు అర్ధరాత్రి 12 తర్వాత వారి వారి ఖాతాలో జీతాలు జమ అవుతున్నప్పుడు వాళ్ళు మేము సుప్రీంకోర్టు జడ్జిలు, హైకోర్టు జడ్జిలు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ కింద ఒకటే పబ్లిక్ సర్వెంట్ నిర్వచనంలోకి వస్తాం కాబట్టి వాళ్ళందరి జీతభత్యాల చెల్లింపులకి చట్టం ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాల చెల్లింపుకి చట్టం లేకపోవడం కారణంగా కేవలము ఒక ఎగ్జిక్యూటివ్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా మాత్రమే ఫైనాన్షియల్ కోడ్లో నిర్దేశించిన కారణంగా ఈ సమస్య వస్తోంది. కాబట్టి దీనికి ఒక శాశ్వత పరిష్కారం జరగాలంటే దీనికి చట్టబద్ధం చేయాల్సిన అవసరం ఉందనేటువంటి విషయాన్ని మరి మేము గౌరవ గవర్నర్ గారి దృష్టికి మా సంఘం పక్షాన గత సంవత్సరం జనవరి 19వ తారీఖు నాడు తీసుకువెళ్ళటం జరిగింది. అనేక రకాలైన ఆర్థిక ఉద్యోగులకు సంబంధించిన ఆర్థిక విషయాల్లో చాలా ఉల్లంఘనలు జరగటం, మున్నెన్నడూ గతంలో ఎన్నడూ ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులకి ఉద్యోగ సంఘాలుగా మాకు ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొనేటువంటి అనుభవం లేదు. ఈ వైలేషన్స్ నిర్దేశించినటువంటి నిబంధనలో ఉన్న టైం లైన్స్ని వైలేట్ చేయడం, ఉల్లంఘించడం అనే దాన్ని ఎలా ఎదుర్కోవాలి? ఎవరన్నా అన్యాయం చేస్తే, ఎవరన్నా ఒక అధికారి నష్టం చేస్తే ఉద్యోగస్తుడికి ప్రభుత్వం దగ్గర పోయి చెప్పుకుంటాం. ప్రభుత్వమే చేస్తే ఎవరికి చెప్పాలో అర్థం కాని పరిస్థితుల్లో గవర్నర్ గారికి చెప్పాం. చెబితే అదేదో మేము నేరం చేసినట్టుగా భావించి ప్రభుత్వం వ్యక్తిగతంగా నన్ను, నేను ప్రాతినిధ్యం వహించే సంఘాలని చిన్నాభిన్నం చేసి కక్ష సాధించేటువంటి ప్రయత్నం చేసింది అనేటువంటి విషయం ఈ రాష్ట్రంలో ఉన్న యావత్తు ఉద్యోగ లోకానికి కూడా తెలిసిన విషయమే. అయితే ఈ రోజుకి మేము గవర్నర్ గారికి ఇచ్చినటువంటి మెమరాండంలో మేము కోరినటువంటి, మేము పొందుపరిచిన అంశాల మీద ఒక్క అంశం మీద కూడా ప్రభుత్వం స్పందించి జవాబు చెప్పలేదు, సంవత్సరం దాటిపోయినా అనేటువంటి విషయాన్ని సందర్భంగా నేను మా సమాజం దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఉదాహరణకి మా జీపీఎఫ్ ఖాతాల్లోంచి మా అనుమతి లేకుండా ప్రభుత్వం డెబిట్ చేసింది. డెబిట్ చేయడం అంటే దొంగతనం చేయటమే. క్రెడిట్ చేయొచ్చు, ఎవరైనా నా ఖాతాలో ఎవరైనా సొమ్ము వేయచ్చు, కానీ నా ఖాతాలోంచి సొమ్ము నాకు అనుమతి లేకుండా తీసుకోవటం అనేది ఖచ్చితంగా ఈ దేశంలో అమల్లో ఉండేటువంటి ఐపీసీ కింద కానీ సిఆర్పిసి కింద కానీ అది శిక్షార్హమైన నేరము, దొంగతనంగా మేము అభిప్రాయపడతా ఉన్నాం. మా అభిప్రాయానికి మేము కట్టుబడి ఉన్నాం అనే విషయాన్ని కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఈ విషయం మీద ఆనాడు ఆర్థిక కార్యదర్శి గారిని కలిస్తే శంషేర్ సింగ్ రావత్ గారనే ఆ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు మీ అందరికి కూడా తెలుసు, నేను ఇవాళ గుర్తు చేస్తున్నా ఈ ongole వేదికగా టెక్నికల్ మిస్టేక్ జరిగింది, it's a technical glitch అని ప్రాథమికంగా మా విచారణలో తేలింది. ఏది ఏమైనా దీని మీద విచారణకు ఆదేశించాం, నివేదిక రాగానే చర్యలు తీసుకుంటామని మీ అందరూ కూడా లిఖితపూర్వకంగా రావత్ గారి సంతకంతో ప్రెస్ నోట్ను పంపించారు. 2 సంవత్సరాలు అయింది, ఆ నివేదిక ఏమైంది, ఆ విచారణ ఏమైంది, అసలు మీరు మా ఖాతాలో వెనక్కి తీసుకున్నారా లేదా, ఆ విషయం మాత్రం ప్రభుత్వం సమాధానం చెప్పటం లేదు. ఇది మేము కేవలం ఉద్యోగ సంఘాలుగా మేము మోపిన అభియోగమా అంటే కాదు. ఈ అంశాన్ని పార్లమెంటు సాక్షిగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఒక పార్లమెంటు సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకి లిఖితపూర్వకంగా సమాధానం ఇస్తూ, అవును నిజము, 486 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తమ ఉద్యోగుల జీపీఎఫ్ ఖాతాలోంచి వెనక్కి తీసుకున్నది యథార్థమని జవాబిచ్చారు. మరి ఇచ్చిన తర్వాత ఎందుకు ఈరోజు వరకు ప్రభుత్వం ఆ మా ఖాతాలోంచి సొమ్ము మా అనుమతి లేకుండా వెనక్కి తీసుకున్న ఆ దొంగల్ని ఎందుకు పట్టుకోలేదు, ఆ నేరస్తుల్ని ఎందుకు చట్ట పరిధిలో క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేయలేదని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మరొక పక్క చూస్తే పెన్షనర్లకి అడిషనల్ క్వాంటా ఆఫ్ పెన్షన్ తగ్గించేయటం, మరొక పక్క చూస్తే మాకు పేరుకుపోయినటువంటి బకాయిలు 25,000 కోట్ల పైచిలుకు పేరుకుపోయినాయి మా అంచనా ప్రకారం. సరే, ఇటీవల కాలంలో కొన్నేవో చెల్లించామంటున్నారు. ఏది ఏమైనా ఇలా వేల కోట్ల రూపాయలు బకాయిలు పేరుకుపోయి, మరోపక్క ప్రతి నెల 5,500 నుంచి 6,500 కోట్లు మా జీతభత్యాలకు చెల్లించాల్సి ఉండగా, మరోపక్క మాకు రావాల్సినటువంటి ప్రతి 6 నెలలకు ఒక డిఏ ఇన్స్టాల్మెంట్ ఇవ్వాల్సి ఉండగా, మరోపక్క మాకు ఇప్పటికే 12వ వేతన సవరణ పెండింగ్లో ఉండగా, ఇన్ని వేల కోట్ల రూపాయలు రేపొద్దున్న ఖజానాలోకి ఎలా వస్తాయి? రాష్ట్ర ప్రభుత్వ స్టేట్ ఓన్డ్ రెవెన్యూ సొంత ఆదాయం చూసినట్టయితే మరి అంత పెరుగుదల కనిపించేటువంటి అవకాశం లేనప్పుడు ఈ వేల కోట్ల బకాయిలు ప్రభుత్వం ఎప్పుడులోగా చెల్లిస్తుంది, ఏ రకంగా చెల్లిస్తుంది, ఇవన్నీ మనకు తిరిగి వస్తాయా రావా అనేటువంటి అభద్రతాభావం ఉద్యోగుల్లో ఉన్నది. అదే సందర్భంగా ఇవాళ ఎన్నికలు జరుగుతున్నటువంటి తరుణంలో వివిధ రాజకీయ పక్షాలు ప్రజాస్వామ్యంలో ప్రజల చేత మన్ననలు పొంది అధికారంలోకి రావడానికి పోటీలు పడుతున్నటువంటి పరిస్థితుల్లో హామీలు ఇస్తూ ఉన్నారు కొన్ని రాజకీయ పక్షాలు. 1వ తారీఖే జీతం చెల్లిస్తామని హామీ ఇస్తూ ఉన్నారు.
ఎలా చెల్లిస్తారు? హామీలు ఇవ్వటం విషయం వాళ్ళ ప్రోరగేటివ్ అయినప్పటికీ కేంద్ర ఎన్నికల సంఘం వారు ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం ఈ సమాజంలో ఏ వర్గమైనా తమకు ఎన్నికల హామీగా ఇచ్చినటువంటి అంశాన్ని ఏ రకంగా నెరవేరుస్తారని తెలుసుకునే హక్కు ప్రతి పౌరుడు కలిగి ఉంటాడనేటువంటి విషయాన్ని సందర్భంగా ప్రస్తావిస్తూ, మరి ఈ వేల కోట్ల రూపాయల బాకీల్ని ఏ రకమైన ఆదాయం ద్వారా మాకు చెల్లిస్తారో అన్ని రాజకీయ పక్షాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఉద్యోగస్తులు కూడా ఆలోచన చేసి ఈ ఉద్యోగ సంఘాలు ఆధిపత్య పోరులో కొట్టుకోవడం కాకుండా ఈ చెల్లింపులకి ఒక చట్టబద్ధమైన విధానాన్ని తీసుకురావడంలో మనందరం కృషి చేయకపోతే రాబోయే రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగులు రావాల్సినటువంటి బకాయిలు చెల్లింపు జరుగుతాయా లేదని అనుమానాలు ఉన్నాయి. మరోపక్క ఇవాళ ఆర్టీసీ ఉద్యోగులు విలీనం చేశామన్నారు. విధానపరమైన నిర్ణయాల విషయంలో అది ఆర్టీసీని విలీనం కావచ్చు, ప్రభుత్వము గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చినది కావచ్చు, ఈ విధానపరమైన అంశాల్లో స్పష్టత కరువట్టం వల్ల ఈరోజు కూడా ఆర్టీసీ ఉద్యోగులు నిద్దట్లో వాళ్ళు కార్పొరేషన్ ఉద్యోగులా ప్రభుత్వ ఉద్యోగులా ఎవరికి అర్థం కాని అయోమయంలో వాళ్ళు ఉన్నారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు వారు ఏ శాఖ ద్వారా నియంత్రించబడతారు? ఒక పక్క చూస్తే అడ్మినిస్ట్రేటివ్ మేనేజ్మెంటు ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఆధునిక యుగంలో నో ఇంటర్ఫేస్, ఇంటర్ఫేస్ లేకుండా, అంటే అధికారికి ఉద్యోగికి, అధికారికి ట్యాక్స్ మెన్కి, ట్యాక్స్ పేయర్కి ట్యాక్స్ మెన్కి ఇలా ఒకరికొకరికి ఇంటర్ఫేస్ లేకుండా ఉండేటువంటి వ్యవస్థలు రూపొందిస్తున్న పరిస్థితుల్లో విలేజ్ వార్డు సెక్రటరియట్ ఉద్యోగులు మల్టిపుల్ మేనేజ్మెంట్ కింద పనిచేస్తూ ఉన్నారు. వారికి ఒక అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ కాదు, నలుగురు అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ ఉంటున్నారు. ఆ సంబంధిత డైరెక్టర్ ఒక ఆయన, లోకల్ జాయింట్ కలెక్టర్ ఒక ఆయన, ఆ వాళ్ళ మాతృశాఖ, వాడు ఏ మాతృశాఖ నుంచి వచ్చే తాలూకు ఫంక్షనరీయో ఆ మాతృశాఖ, ఇలా రకరకాల మల్టిపుల్ అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్. అంటే విధానపరమైన అంశాల్లో కూడా స్పష్టత లోపించినందువల్ల అనేక రకాల ఇబ్బందులు ఉద్యోగులు పడుతూ ఉన్నారు. ఇక మా సంక్షేమం విషయానికి వస్తే ప్రధానమైనటువంటి సంక్షేమం ఆరోగ్య పథకం. మాకుండేటువంటి రీఎంబర్స్మెంట్ విధానం స్థానే ప్రభుత్వం ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అనేటువంటి విధానాన్ని మ్యూచువల్ కంట్రిబ్యూషన్ ద్వారా చెరుకొంత సొమ్మును జమ చేయడం ద్వారా ఒక విధానాన్ని తీసుకొచ్చి క్యాష్లెస్ ట్రీట్మెంట్గా మాకు ఒక కార్డు ఇస్తాం, ఆ కార్డు చూపించి మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు VIP treatment, red carpet welcome ఉంటుందని చెప్పి ఒక విధానాన్ని తీసుకొచ్చారు. ఆశపడి ఆనాడు ఆ పథకానికి అంగీకరించాం. దానిలో ప్రభుత్వం ప్రారంభించేటప్పుడు 60% ఖర్చు వాటా ప్రభుత్వం ఇస్తుంది, 40% వాటా ఉద్యోగి ఇవ్వాలి, పెన్షనర్ ఇవ్వాలి అని చెప్పారు. దాన్ని ఇవాళ రివర్స్ చేసి 40% ప్రభుత్వం ఇచ్చి 60% మా నుంచి మార్చినటువంటి పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నది. ఈ విషయం చాలామంది ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి కూడా తెలియనటువంటి పరిస్థితి ఉన్నది. సరే, ఇంత చేసినా ఆ కార్డు ఎవరైనా వ్యాలిడ్గా పరిగణిస్తున్నారా అంటే ఎవరూ పరిగణించడం లేదు. ఏ కార్పొరేట్ హాస్పిటల్ కూడా ఆ కార్డు పట్టుకెళ్తే హాస్పిటల్కి రావద్దన్న పరిస్థితి ఉంది. ఈ ఆరోగ్య పథకం ఎంత అస్తవ్యస్తంగా ఉద్యోగులకి ఎంత నష్టదాయకంగా పనిచేస్తుంది అనే దానికి ఉదాహరణలు రెండు చెప్తాను. ఈ ఆరోగ్య పథకం ఇంకా స్టెబిలైజ్ అయ్యి పనిచేయడం లేదనే ఉద్దేశంతో ప్రభుత్వం సమాంతరంగా మా పాత విధానాన్ని కూడా కొనసాగిస్తుంది, మెడికల్ రీఎంబర్స్మెంట్ అని. ఆ మెడికల్ రీఎంబర్స్మెంట్ పథకం ఉన్నప్పుడు మేము రూపాయి వాటా ఇచ్చేవాళ్ళం కాదు. అది 2009లో తీసేసిన పథకం. ఆనాడు ఏ ప్యాకేజీ రేట్లు అయితే ఉన్నాయో ఇవాళకి ఆ పథకాన్ని సమాంతరంగా కొనసాగిస్తున్నప్పటికీ ఆ 2009 నాటి ప్యాకేజీ కింద ఉన్న వాటినే రీఎంబర్స్మెంట్ కింద ఇస్తూ ఉన్నారు. ఉదాహరణకి ఒక ఉద్యోగి 4 లక్షల రూపాయలు వైద్యం ఖర్చు అయితే అతనికి 23,000 రూపాయలు ఇచ్చారు. కానీ నేను ఎవరిని మెన్షన్ చేయడం లేదు, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు కానీ ఈ రాష్ట్రంలో జడ్జెస్ కానీ హైకోర్టు జడ్జిలకైతే కళ్ళజోడు కొనుక్కోవడానికి కూడా మినహాయింపు, ఆ రూల్ కింద మినహాయింపు ఇచ్చి వాళ్ళకి రీయింబర్స్ చేస్తూ ఉన్నారు. మా కిడ్నీ పోయిందంటే 2009 ప్యాకేజ్ కింద ఇస్తూ ఉన్నారు. మంత్రుల కొడుకులకి ఇంకా డిపెండెంట్గా చూపించి, ఈ రోజుకి డిపెండెంట్గా చూపించి, గౌరవ ఒక మంత్రి గారి కొడుక్కి డిపెండెంట్గా చూపించి అతని మీద ఆధారపడి ఉన్నాడని చూపించి 35 ఏళ్ళ ఆయనకి కోవిడ్ వస్తే ఆయన ఖర్చును మొత్తం రీయింబర్స్ చేశారు. అంటే ఈ వివక్ష ఎందుకు చూపుతుంది ప్రభుత్వం అనేది అర్థం కాని పరిస్థితి. మరోపక్క చూస్తే మీలో చాలామందికి తెలుసో లేదో, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకి ఒక సౌలభ్యం ఉంటుంది. వారి పెన్షన్ని కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. వారు నేరుగా కేంద్ర ప్రభుత్వం చెల్లించడం అనేటువంటి విధానాన్నైనా ఆప్ట్ చేసుకోవచ్చు, లేదా ముందు వాళ్ళు ఏ రాష్ట్ర క్యాడర్ వాళ్ళు ఆ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించి ఆ రాష్ట్ర ప్రభుత్వం రీఎంబర్స్ చేసుకునేటువంటి విధానాన్ని ఆప్ట్ చేసుకోవచ్చు. అదే రకంగా హెల్త్ స్కీమ్ కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి CGHS central government health scheme అని ఉంది, మాకు EHS అని ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అని ఉంది.
ఈ ఈహెచ్ఎస్ రాష్ట్రంలో అమలు జరగడంలో ఎంత దారుణంగా ఉద్యోగులకి నష్టదాయకంగా ఉందనే దానికి ఒకటే ప్రత్యక్ష సాక్ష్యం. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి చెందిన ఎంతమంది ఆల్ ఇండియా సర్వీస్ ఐఏఎస్ అధికారులు కానీ, రిటైర్ అయిన ఐఏఎస్ అధికారులు కానీ మాకు ఈ రాష్ట్ర ప్రభుత్వ ఈహెచ్ఎస్ పథకం నుంచి కేంద్ర ప్రభుత్వ సిజిహెచ్ఎస్ పథకంలోకి మమ్మల్ని మార్చమని దరఖాస్తు పెట్టుకున్నారో వైద్య ఆరోగ్య శాఖ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి తక్షణం స్పెల్ అవుట్ చేయాలి, తెలియపరచాలని నేను మనవి చేస్తూ ఉన్నా. మీ ఐఏఎస్ అధికారులే, రిటైర్ అయిపోయిన వాళ్ళే మీకు అన్నింటికీ మినహాయింపు ఇచ్చి రిలాక్సేషన్లు ఇచ్చి చెల్లిస్తుంటే మీరే కేంద్ర ప్రభుత్వ పథకానికి పోతుంటే మాకు మా దగ్గర సొమ్ములు తీసుకుని మా రాష్ట్ర ప్రభుత్వంలో పథకాన్ని ఎంత ఘోరంగా అమలు చేస్తూ ఉన్నారో మీరు ఒకసారి ఆలోచించేయవలసింది ఉంది. ఈ అన్ని అంశాల మీద ఇలా ఏదో ఎలిగేషన్ చేసి సమస్యలు లేవనెత్తి మరోపక్క చూస్తే కన్సల్టేషన్ మెకానిజం, ఉద్యోగుల సమస్యల మీద సంప్రదింపులు చేసే ప్రక్రియ అనేది గత 5 సంవత్సరాలుగా ఒక హాస్యాస్పదంగా తయారైంది. ఎంపిక చేసిన ఒక్కొక్క సమావేశానికి ఒక్కొక్క ఎంపిక చేసిన బృందాన్ని సమావేశాలకి పిలవటం, అక్కడ ఛాయ్పై చర్చ జరగటం, ఏది నిర్ణయాత్మకంగా కంక్లూజన్కి రాకపోవటం, అధికారులతో చీఫ్ సెక్రటరీ గారి నేతృత్వంలో 4 నెలలకు ఒకసారి జరగవలసినటువంటి civil service joint staff council సమావేశాలు జరగకపోవటం, కేవలం పొలిటికల్ కన్సల్టేషన్ జరగటం వల్ల ఉద్యోగులకి తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంది. మరో పక్క చూస్తే గుర్తింపు సంఘాలు అనే పేరు మీద ప్రభుత్వం ఉద్యోగ సంఘాలు గుర్తింపు ఇవ్వడం ఒక రాజకీయ ప్రక్రియగా మారిపోయినటువంటి పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు నిజాయితీగా నికార్సుగా సంఘాలు నడపాలని అనుకున్నటువంటి ఒక 30 సంఘాలు మేము ఒక ఐక్యవేదికగా vijayawada లో మార్చి 25వ తారీఖు నాడు నేను చైర్మన్గా, కర్ణం హరికృష్ణ గారు కో చైర్మన్గా, బాజీ పఠాన్ గారు సెక్రటరీ జనరల్గా ఒక స్టీరింగ్ కమిటీ కార్యవర్గం ఏర్పడి ఈ కన్సల్టేషన్ మెకానిజంకి ప్రభుత్వమే ఉద్యోగుల తరపున ఎవరితో చర్చలు జరపాలనే దానికి ఉద్యోగులు నేరుగా 2 సంవత్సరాల కాలపరిమితికి ఒక స్టీరింగ్ కమిటీని ఎన్నుకునే విధానాన్ని తీసుకురావాలనేటువంటి ప్రతిపాదన కూడా తీసుకొస్తా ఉన్నాం.